హలో అండి, welcome back our channel. నేను మరొక మీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన స్పెషల్ ఏమిటంటే bagara rice నేను చేయబోతున్నాను. ముందుగా నేను ఒక సపరేట్గా చిన్న బౌల్ తీసుకొని జాపత్రి, ఇంకా అనస పువ్వు, మరాఠీ మొగ్గ అండ్ ఇంకా దాల్చిన చెక్క. అసలు ఆ దాల్చిన చెక్క అయితే ఇంకా పెద్దగా ఉన్నది, దాన్ని చించుదామంటే అస్సలు ముక్కలు ముక్కలుగా అస్సలు చినగట్లేదు. ఇక నేను దాన్ని గట్టిగా అసలు ప్రెస్ చేసినా కానీ అస్సలు అది ఇక కాలేదు. ఇంకా లవంగాలు. సో నేనైతే ముందుగా ఆయిల్ వేసుకొని ఇంకా అందులో అయితే వేసాను. మంచిగా కొంచెము ఫ్రై అయ్యేంత వరకు అయితే నేను అలానే ఉంచాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ టైం అయితే నేను చేస్తున్నాను, అసలు ఎలా వస్తుందా అనేసి అనుకున్నాను, బట్ బాగానే వచ్చింది. లాస్ట్ ఫైనల్గా ఎట్లా వచ్చిందో మీరే చెప్పండి. అది కొంచెము ఇప్పుడు అవి మసాలా అవి ఏమంటారు మన అది స్పైసెస్ అనేవి కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ అనేది నేను మంచిగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా తర్వాత ఇది ఏమంటారు పుదీనాకు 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 వేసాను. ఇంకా ఇంకా కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. అసలు కరివేపాకు ఇందులో వేస్తారా వేరా అనుకున్నాను, కానీ నేనైతే వేసాను. కరివేపాకు వేస్తే మంచిగా టేస్ట్ వచ్చింది. తర్వాత చిన్నగా పచ్చిమిర్చి అయితే తరుక్కున్నాను. ఇంకా అది వేసి ఆయిల్లో మంచిగా బాగా మంచిగా మనకు కలరు చేంజ్ అయ్యేంత వరకు, మంచిగా బ్రౌన్లో మనకి అయ్యేంత వరకు అలానే ఆయిల్లో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే యాక్చువల్గా నేను రైస్ కుక్కర్లోనే ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ మనము డైరెక్ట్ రైస్ కుక్కర్లో చేయాలంటే అవి బాయిల్ కావాలంటే చాలా టైం పడుతుంది కదా అనేసి నేనైతే ఉడికించడం మాత్రం రైస్ కుక్కర్లో ఉడికించాను. కానీ ఇవి మాత్రము బాయిల్ చేయడం అయితే ఒక సపరేట్ బౌల్ తీసుకొని అవి నేను బాగా ఏమంటారు బా బాయిల్ చేశాను. సో ఇంకా నేను అసలు రైస్ మీకు ఎన్ని ఎన్ని కప్స్ తీసుకున్నానంటే నేనైతే త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ కప్స్కి మనం ఇంట్లో రైస్ని బట్టి క్వాంటిటీని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు బాగా మనం మామూలుగా రైస్ అయితే ఇంకా ఒక కొలతతో పెడతాము. కాకపోతే ఇప్పుడు మనం bagara rice కాబట్టి కొంచెం మనము ముందుగానే రైస్ని అనేది నానబెట్టుకోవాలి కదా. సో నేనైతే ముందుగానే రైస్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని త్రీ కప్స్ రైస్కి నేను three and half and four cups water అయితే వేసాను. వేసి ఫస్ట్ మనము ఇప్పుడు వేంపుకున్న ఆ మసాలాలు ఉన్నాయి కదా, దాంట్లోనే వాటర్ పోసి బాగా మరిగించాను. మరిగించిన తర్వాత మళ్ళీ సపరేట్గా రైస్ కుక్కర్ పెట్టి రైస్ కుక్కర్ బౌల్ పెట్టేసి వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మళ్ళీ అందులో నేను ఈ నానబెట్టిన బియ్యం వేసాను. ఫైనల్గా అయితే మన bagara rice అనేది రెడీ అయిపోయింది. ఇంకా పైనుండి కొన్ని కొంచెం కొత్తిమీర అది చల్లాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది కదా, స్మెల్ కూడా బాగుంటుంది.
ఇంకా సరిపడినంత ఉప్పు కూడా, సాల్ట్ కూడా వేసుకోవాలి, అది మీకు చెప్పలేదు. కాకపోతే మొత్తానికి విషయం ఏమిటంటే bagara ఆకులు లేవు. కాకపోతే ఇక నేనైతే రైస్ అయితే చేశాను. ఫైనల్గా చాలా బాగా వచ్చింది, పుల్లలు పుల్లలుగా వచ్చింది. ఫస్ట్ టైం అండి నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యాను. సో మీరు కూడా అంతే మీరు కూడా అంతే అండి. ఇంట్లో ఏదున్నా లేకున్నా ఇలా మనకు నచ్చిన విధంగా ఎలా అయినా చేసుకుంటే బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా లాస్ట్గా ఎట్లా ఉన్నదో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదో ఫస్ట్ అయితే ఇంకా నేను లాస్ట్గా అయితే తిన్నాను. తిన్న తర్వాత చాలా టేస్ట్ఫుల్గా వచ్చింది. అంతే అండి.